Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి మా మంచం మీద బెడ్, చాలా పాతగా అయిపోయింది. దీన్ని కొత్తగా ఎలా చేయాలో చూస్తున్నాను. వీడియోను ఎక్కడా స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎలా నీట్గా చేశానో కనిపిస్తుంది కదా మీకు. వీడియో మొత్తం చూసేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ వచ్చేసి నేను మా మంచం మీద బట్టలన్నీ తీసేస్తున్నాను, దిండులు అన్నీ. చూడండి ఎంత చెత్త చెత్తగా ఉందో మంచం మొత్తం. పరుపు మొత్తం పాడైపోయింది. ఈ పరుపు మీద పండుకునే బుద్ధే పుట్టట్లేదు. ఇంత గలీజ్గా ఉంటే ఎలా పండుకుంటాం చెప్పండి. ఇక్కడ చినిగిపోయింది కూడా. అక్కడ మాత్రమే ఎందుకు చినిగిపోయిందో తెలుసా మీకు? ఎప్పుడు మా పిల్లల్ని అక్కడే పండుకోబెట్టేదాన్ని. పాస్ చేసి చేసి అలా చినిగిపోయింది. దీన్ని కొత్తది చేయించాలంటే 4000 అవుతుంది. అయినా తర్వాత చేయిద్దామని అలాగే పెట్టేశాను. ఎంత దుమ్ము రేపిపోయిందో చూడండి. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక చీర, పాత చీర తీసుకుంటున్నా. ఇది పక్కన పెట్టేద్దాం. నేను కూడా యూట్యూబ్ తీస్తున్నా అంటే నాకు గ్రేట్గా అనిపిస్తుంది. మా అమ్మ బతుకుంటుంటే ఎంతో గ్రేట్గా ఫీల్ అయ్యేది తెలుసా. ఎందుకంటే అందరూ యూట్యూబ్లో తీస్తున్నారు, చాలా మంచిగా చేస్తున్నారు. నేను తీస్తున్నా అంటేనే గ్రేట్గా ఫీల్ అయ్యేది. ఎందుకంటే నేను అంత గొప్పగా ఏం చదువుకోలేదు, అంత తెలివైన దాన్ని కూడా కాదు. తెలివైన దాన్ని అంటే మరీ అంత తిక్కదాన్ని అనేం కాదు, కొంచెం అమాయకురాలిని అని. ఇక్కడ క్లాత్ని కట్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని దీనిపైన మూసి ఇది కొంచెం నీట్గా కట్ చేసుకుందాం. ఇలా దీనిపైన రెండు మడతలు వేసుకొని దీని మీద మూయాలి. ఇప్పుడు రౌండ్గా కుట్టు వేసేద్దాం. ఎలా చినిగిందో అలా ఇలా నీట్గా పరుచుకోవాలి. సూదిలో దారం వేసుకొని లావు సూది తీసుకోండి. ఇప్పుడు చౌకగా కుట్లు వేసేయాలి.
మీ పరుపు కూడా ఇలాగే పాతదైపోయిందా? ఇలాగే చినిగిపోయిందా? కొత్తవి చేయించుకోవాలంటే డబ్బులు ఉన్నాయి, కానీ చేయించుకునే ఓపిక లేదు. అందుకని నేనే కొంచెం డిజైన్గా చేద్దాం, కొంచెం నీట్గా చేద్దామని ఇలా చేస్తున్నాను. ఇలా రౌండ్గా కుట్టు వేసేసుకోండి. చూడండి, వీడియోని దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇలా రౌండ్గా కుట్టు వేసుకోవాలి. ఇలా ఎక్కడ పోయిందో అలా. ఇప్పుడు కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పైన ఇంకో క్లాత్ వేసుకుందాం. నేను ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ తీసుకొని ఎంత వెడల్పు ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. చూసుకొని కట్ చేసుకుందాం. పరుపు వెడల్పు చూసి పెట్టుకోండి. ఇలా పరుపు మీద నీట్గా ఫస్ట్ పరుచుకోవాలి. చూసి వెడల్పు ఎంత ఉందో చూస్తున్నాను. ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకో సరి సమానంగా తీసుకొని చేస్తున్నాను నేను. రెండు పీసులు ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ దాకా ఉంది, ఇంత అయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం ఫస్ట్. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఈ రెండు కలిపి ఒక కుట్టు వేసుకుందాం. మిషన్ ఉంటే మిషన్ మీద వేసుకోండి, లేకపోతే చేత్తో అయినా కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేను కుట్టు వేశాను. ఈ రెండు జాయింట్లు కలిపి ఇలా కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద సరి సమానంగా పరుచుకుందాం. ఇలా పరుచుకోవాలి.
ఇప్పుడు ఒక దారంలో సూదిలో దారం వేసుకోవాలి. 4 పొరల దారం వేసుకొని ఇలా కుట్టుకోండి. ఫస్ట్ ఇలా ఒక కుట్టు తీసుకోవాలి. ఇలాగే దగ్గర దగ్గరికి కుట్లు వేసుకుంటూ ఇలా వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా వేసుకోండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాత బట్టలతో ఎంత యూస్ అవుతుందో మీకు చూపిస్తూనే ఉంటాను. ఇలా వేసాను కుట్లు దగ్గర దగ్గరికి. ఇంకా కొంచెం ఉంది వేసేది. ఇలా మీ మంచం కూడా కొత్తగా నైస్గా కనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద ఏదైనా కవర్ అయినా వేసుకోండి, బెడ్షీట్ అయినా పరుచుకోవచ్చు, నీట్గా కనిపిస్తుంది. ఇది కొట్టిన తర్వాత మా మంచం ఎంతో అందంగా కనిపిస్తుంది. లేకపోతే పాత పరుపు బాగుండేది కాదు. ఇక్కడ కిందికి క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది, అందుకని నేను లోపల చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా పూల పూల మంచం ఎంత బాగుందో చూడండి. ఇలా మంచం మీద డెకరేట్ చేసుకుంటే ఎంత అందంగా ఉందో. చీర పాతదే, పరుపు పాతదే, అయినా కొత్తదిలా ఉంది కదా, అయినా కొత్తదైంది పరుపు. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. మా పిల్లలైతే చూసి షాక్ అయిపోయినారు. మమ్మీ ఎంత బాగుంది, దీని మీదే పండుకుందాం ఈరోజు అన్నారు. కొంచెం టైం సేవ్ చేసుకొని మనీ సేవ్ చేయొచ్చు ఇలా కుడితే. ఇది మధ్యలో బార్డర్లా వచ్చింది. కొంచెం టైం తీసి ఇలా చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది, ఇంకా నీట్గా కూడా కనిపిస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివే మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.